Patriji ఆరాధన ఉత్సవాలు సందర్భంగా విశేష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఇవాళ మైత్రేయ బుద్ధ పత్రిజీ గురించి తెలుసుకుందాం. మరి ఈ అంశంపైన మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సత్యనారాయణ గారు, పిరమిడ్ వాస్తు స్పెషలిస్ట్. మరి ఆయన అడిగి ఈ అంశంపైన మన జ్ఞానాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
Welcome to the show.
Thank you అండి.
మన పత్రిజీ ఎప్పుడు my dear friends, my dear masters, my dear gods అంటూ ఉంటారు.
సార్. అవును.
దాంట్లో ఫస్ట్ పదం ఆయన యూస్ చేసేది my dear friends అని. మైత్రేయ ధర్మం గురించి మాకు వివరించి చెప్తారా?
పత్రిజీ ఆరాధన ఉత్సవాలకి మనం ఈ ప్రోగ్రాం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఎస్.
పత్రిజీని మనం స్మరించుకుంటున్నాం. ఎందుకంటే ఈ కలియుగంలో మైత్రేయ ధర్మాన్ని మర్చిపోతున్నారు.
ఎస్.
అప్పుడప్పుడు పత్రిజీ లాంటి వారు, ఆ స్థాయి వ్యక్తులు, గురువు అనే కాకుండా నేను గురువుని, నన్ను గురువు అని పిలవద్దు, పిలవాల్సిన అవసరం లేదు, మీరందరూ నా మిత్రులు, మీరు నాతో సమానులు, మీరు కూడా ధ్యానం చేసి శాకాహారులుగా మారి నాలాగా మీరు మారచ్చు, మీరేం తక్కువ కాదు, మీరంతా నా వాళ్ళు, మీరు నాలో ఉన్నారు, నేను మీలో ఉన్నాను, ఇంతకు మించిన మైత్రి ధర్మం ఇంకొకటి లేదు అని చెప్పేసి పత్రిజీ మనకు వివరించడం కోసం ఈ భూమి మీదకి వచ్చాడు.
ఎస్. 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 ఎస్.
ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం ఉంటుంది ఈ జన్మ తీసుకోవడానికి. ఈ భూమి మీద స్థాయి యొక్క తారతమ్యాలు ఉంటాయి. స్థాయి, నేను ఆ స్థాయి వ్యక్తిని, నేను ఈ స్థాయి వ్యక్తిని అని చెప్పేసి కొన్ని తారతమ్యాలు మనకు ఉంటున్నాయి.
ఎస్.
గురువు అని చెప్పేసి కలియుగంలో సరైన గురువు దొరకకపోవడము, ఆ గురువు యొక్క పద్ధతుల్ని సరిగా ఆచరించలేని శిష్యులు ఉండడము, ఇదంతా పొల్యూట్ అయిపోయింది స్నేహ బంధం.
ఎస్. ఎస్.
అయితే ఇక్కడ మనకు పత్రిజీ గారు వయసుతో సంబంధం లేదు, వర్ణంతో సంబంధం లేదు, కుల మత భేద ఏది సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని my dear friends, my dear masters, మీరంతా నా మిత్రులు, నన్నేదో గురువుని చేసి నన్నేదో దేవుణ్ణి చేసి పైన కూర్చోబెట్టాల్సిన పని లేదు, అందరం ఒకటే అనే భావంతో ఏదైతే సందేశాన్ని ఇచ్చాడో అది చాలా గొప్ప విషయం.
ఎస్. ఎస్. ఎస్.
ఇంత పెద్ద మనసు అందరికీ సాధ్యపడదు. ఎందుకంటే ఫస్ట్ ఈ కలియుగంలో యుగం ఉంటుంది. నేను ఇంతమందికి నేను ఇట్లా తయారు చేశాను, అందరూ కొటేషన్స్ రాస్తారు.
స్నేహాన్ని మించిన గొప్పది లేదని, స్నేహం చాలా ధర్మమైనది, బంధువు కన్నా తోడబుట్టిన వాళ్ళకంటే స్నేహమే చాలా గొప్పదని చెప్పేసి కొటేషన్స్ రాస్తుంటారు.
Yes. Yes.
బైక్ల మీదనో, ఆటోల మీదనో, పేపర్స్, క్యాప్స్, స్టేటస్లో అవన్నీ పెడుతుంటారు. ఎంతమంది ఆచరిస్తున్నారు? అవి చదవడానికి బాగుంటాయి, ఆచరించడానికి మనకు కనిపిస్తుంది ఎవరు స్నేహ ధర్మాన్ని పాటిస్తున్నారు,
Yes. Yes.
ఆ కొటేషన్స్ ఎంతమంది ఫాలో అవుతున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి.
Yes.
ఈ కలికాలంలో గురువు, నేను గురువుని, నన్ను వంగి వంగి దండాలు పెట్టడం, పెట్టించుకోవడం, కాళ్ళు పట్టించుకోవడం, నేను చెప్పిందే శిష్యుడు పాటించాలి, పూల దండలు వేయించుకోవడం, ఇంట్లో దేవుడు అక్కడ దేవుడితో సమానంగా గురువు ఫోటోలు తీసుకుపోయి గురువుకు పూలమాలలు వేయడం, ఇది ఎక్కువైపోయింది.
పూల దండలు వేయించుకోవడం,
ఇలాంటి విధానాన్ని తగ్గించడం కోసం ఇలాంటి కారణ జన్మలు, పత్రిజీ లాంటి కారణ జన్మలు అప్పుడప్పుడు వస్తుంటారు మనకి. కొంతమందిని మేల్కొల్పుతుంటారు. స్నేహం అంటే ఇది, గురు శిష్యుల మధ్యలో ఎటువంటి భేదం ఉండదు. ప్రతి గురువు కూడా ఏం కోరుకుంటాడంటే తన శిష్యుడు తనని మించిపోవాలని కోరుకుంటాడు. గురువు తన శిష్యుని మించిపోవాలని ఉండదు.
Yes.
కానీ కొంతమంది గురువులు ఏం చేస్తారంటే శిష్యునికి ఏ విషయాలు కూడా చెప్పకుండా శిష్యుని కింద ఉంచి పాదపూజ చేయించుకోవడం, పాదాలపై పూలు కాళ్ళు కడగడం, గురు సేవ చేయించుకోవడం చాలామందిని చూస్తున్నాం.
Yes.
అది డిఫరెంట్, అలా చేయడం డిఫరెంట్, ఇలా చేయడం డిఫరెంట్. అందుకే పత్రిజీ ఎప్పుడు కూడా మైత్రి స్నేహబంధంతో my dear friends, my dear masters అని చెప్పి సంబోధిస్తున్నవాడు.
Yes.
దానివల్ల ఏమవుతుందంటే చాలామందిలో మార్పు వస్తుంది. నేను గురువుతో సమానం, నాలో కూడా గురువు ఉన్నాడు, వ్యత్యాసం.
Yes.
మీకు కొన్ని కొన్ని విషయాలు చెప్తా. పత్రిగారి జీవితంలో చాలా సంఘటనలు జరిగినాయి. ప్రతి సంఘటనకు ఒక అర్థం ఉంది. ఇప్పుడు మా దగ్గర మా మిత్రులు ఉన్నారు పిరమిడ్, వారు పత్రిజీ ఒకే ప్లేట్లో భోజనం చేస్తున్నారు. మీరు ఎక్కడన్నా చూసిర్రా గురు శిష్యులు ఒకే ప్లేట్ల భోజనం చేయడం ఎక్కడైనా ఎప్పుడైనా ఈ కాలంలో?
లేదు. <chuckles> లేదు.
అలాంటి సంఘటన మీకు చూపిస్తా. ఇప్పటికీ ఫోటోలు ఉన్నాయి నా దగ్గర.
ఓ.
ఇద్దరు కలిసి ఒకే ప్లేట్లో భోజనం చేయడం. ఎంత గొప్ప మనసు ఉంటే అది సాధ్యపడుతుంది చెప్పండి.
ఎస్.
ఇక అంతకు మించిన మైత్రి ఏముంటుంది చెప్పండి.
సో ఫైనల్గా అంటే మనం ముందుకెళ్ళి చూస్తే కనుక అసలు ఎవరైనా ఒక వ్యక్తిని మన జీవితంలోకి మిత్రుడి కింద తీసుకురావాలంటే మరి వాళ్ళలో ఎలాంటి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలంటారు? మనం మన మిత్రుడి కింద ఎలా అనుకోవచ్చు అనేసి అంటారు?
అది మనం ఇప్పుడు ఐడెంటిఫై చేయడం ఇప్పుడున్న జనరేషన్లో, ఈ తరంలో మిత్రుడిని ఐడెంటిఫై చేయడం చాలా కష్టం. ఎందుకు కష్టం అంటే కొన్ని కొన్ని సంఘటనలు మనకు ఎదురుపడుతున్నాయి.
ఎస్.
ఎవరు నిజమైన మిత్రుడో తెలియదు, ఎవరు మిత్రద్రోహినో తెలియదు.
వాళ్ళకేంటంటే సేమ్ మనస్తత్వం. ఇప్పుడు మీకు ఇంతకుముందు చెప్పిన పత్రి గారు నన్ను ఇలా గౌరవించాలి, నాకు ఇది లేదని లేదు.
ఎస్.
ప్రతి మిత్రుడు ఏం కోరుకుంటాడంటే పక్కనున్న వాడిని తగ్గించి మాట్లాడుతాడు. ఇద్దరు ఫ్రెండ్స్ ప్రయాణం చేస్తుంటారు, పక్కనున్న వాడిని తగ్గించి మాట్లాడతారు.
ఎస్.
ఇతను లేనప్పుడు ఇతని గురించి అతను తగ్గించి మాట్లాడే సంఘటనలు చాలా చూస్తున్నాం. సంఘటనలు మనకు ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఎస్.
అలా కనిపించకూడదు, అలా ఉండకూడదు. స్నేహం చేస్తే 100% పాజిటివ్గా, ఏ కల్మషం లేకుండా. మిత్రుడు తప్పు చేస్తే తప్పని దాన్ని సవరణ చేయాలి.
ఎస్.
ఇద్దరిలో అలాంటి బాండింగ్ ఏర్పడాలి. అది అసలైన మైత్రి.
ఎస్.
ఇప్పుడు మన కోసం శ్రీకృష్ణుడి దగ్గరికి కుచేలుడు వస్తాడు. కుచేలుడు మనసులో ఏముందో కృష్ణుడు గమనిస్తాడు.
ఎస్.
కృష్ణుడు మనసులో ఏముందో కుచేలుడు గమనిస్తాడు. కానీ ఒకరికొకరు చెప్పుకోరు. కానీ అక్కడ ఆ స్నేహం ఇప్పటికీ ద్వాపరయుగం నుంచి ఇప్పటికి కూడా ఆ స్నేహ బంధాన్ని మనం చెప్పుకుంటున్నాం.
ఎస్.
అలాంటి స్నేహాన్ని ఏర్పరచాలని చెప్పేసి పత్రిజీ శిష్యులు కాదు మీరంతా నాతో సమానులే, మిత్రులు అని చెప్పేసి చెప్పారు.
ఎస్.
ఎందుకు ఈ కోణంలో చెప్పారంటే, మిత్రులు చాలామంది చూస్తుంటాం మనం, ఒకరికొకరు ద్రోహం చేసుకుంటారు.
ఎస్.
అలాంటి ద్రోహాలు జరగకూడదు. అది ఎంత మిత్రద్రోహం ఎంత పాపమో తెలుసా? మిత్రద్రోహి కృతజ్ఞస్య యస్య విశ్వాసవంచక త్రయాస్తే నరకం యాంత్రి యావత్ చంద్ర దివాకరౌ. మిత్రద్రోహం చేస్తే మిత్రుడికి ఏదైనా నష్టం కలిగించినా, ఆటంకం కలిగించినా ఈ భూమండలంలో సూర్యచంద్రులు ఉన్నంత వరకు వాడు నరకాన్ని అనుభవించాలి.
ఎస్. ఓహ్.
అందుకోసం అలాంటి తప్పు చేయకుండా ఉండాలి. ఏ మార్గంలో చెప్పాలి? తప్పు చేయవాకు, నీకు ఇలాంటి గతి పట్టుద్దంటే నాకు ప్రూఫ్ అయిందని అడుగుతారు. ఆ రూట్కు వెళ్ళకుండా, ఆ రూట్కు వెళ్ళాల్సిన ఆలోచన ఉన్న వాళ్ళని కూడా ఈ రూట్కు రప్పించినాడు.
ఎస్.
అది పత్రిజీలో ఉన్న గొప్పతనం
పత్రిజీ అందరినీ మిత్రుడు అనేసి అన్నారు. అంటే irrespective of caste, creed, age, sex, country, ఎవరైనా కానీ ఆయన ధ్యానం అన్న ఈ మహాజ్ఞానాన్ని అందరికీ పంచాడు. ఆయన ఎంతో ఎన్లైటన్మెంట్ పొందిన తర్వాత అయిన దాకానే అట్టే పెట్టుకోవచ్చు, కానీ అందరికీ కూడా ఈ జ్ఞానాన్ని అందరికీ పంచాడు. ఇది ఒక మిత్రధర్మానికి పరాకాష్ఠ అని చెప్పచ్చా?
చెప్పొచ్చు. వారు పత్రిజీ మనకు మనుషులకే కాదు, మిత్రధర్మం గురించి చెప్పిందంటే మనుషులు ఇతర జీవుల్ని కూడా మనం మిత్రులుగా చూడాలి.
ఎస్.
అవి కూడా వాటి కర్మల అనుసారం భూమి మీదకి వచ్చినాయి. అవి కర్మల అనుసారం మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటాయి. మనం కూడా మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటాం. వాటి పట్ల కూడా మనం మిత్రధర్మాన్ని పాటించాలి, చూపించాలి, వాటిని ప్రేమించాలి.
ఆ కరుణ చూపించాలి.
వాటికి మనం ఫీడింగ్ అంటే ఫుడ్, దగ్గర తీసుకోవాలి వాటిని, వాటిని సంహరించొద్దు, వాటిని కాపాడాలి, మొక్కల్ని కాపాడాలి, పుట్టల్ని, చెట్లని, ప్రతిదాన్ని మనం ప్రేమించాలని చెప్పేసి పత్రిజీ ఒక్క విషయమే కాదు, ఒక మనుషుల విషయంలో కాదు, జంతువుల్ని ప్రేమించాలి, ప్రకృతిని ప్రేమించాలి, మనం దేన్ని కూడా అంటే కాస్మిక్ ఎనర్జీని ఆస్వాదించాలి.
ఎస్. ఎస్. ఎస్.
ఎందుకంటే వీటన్నిటిని ప్రేమిస్తూ మళ్ళీ ధ్యానం ద్వారా, ధ్యానంలో చాలా గొప్పతనం ఉంది.
Yes.
అది సైంటిఫిక్గా కూడా దానిలో ఉన్న ఫలితాలు మనం ఇంకొకసారి ముచ్చటించుకుందాం.
ఎస్.
ధ్యానం వీటన్నిటిని ప్రేమిస్తూ ప్రకృతిలో ధ్యానం చేయడం వల్ల కలిగే ఉపయోగాలు మనకు చెప్పారు.
ఎస్.
ప్రకృతిలో ఉన్న కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉందో ధ్యానం చేయడం వల్ల మనకు ప్రాణవాయువు బ్రహ్మరంధ్రం నుంచి వస్తుంది.
ఎస్.
తర్వాత ప్రాణవాయువు మన తిరిగి వెళ్ళిపోయేటప్పుడు నవరంధ్రాల్లో ఏదో ఒక రంధ్రం నుంచి వెళ్ళిపోతుంటుంది. అది ఋషులకు మాత్రమే మళ్ళీ బ్రహ్మ రంధ్రం నుంచి ప్రాణవాయువు వెళ్తుంది.
ఎస్.
ఈ ధ్యానం చేయడం వల్ల కాస్మిక్ ఎనర్జీ మన బాడీలోకి వచ్చి ఈ బాడీలో ఉన్న సప్త చక్రాలు అవి clock wise anti clock wise పనిచేస్తుంటాయి.
Yes.
అవి యాక్టివేట్ అవుతాయి. ఒక్కొక్క చక్రం ఒక్కొక్క గ్రంథికి రిలేటివ్ ఉంటుంది. ఈ నాడీ వ్యవస్థలో కూడా మెరిడియన్ లైన్స్ ఉంటాయి. అందుకే పూర్వం డాక్టర్లు నాడి పట్టుకోగానే చెప్పేవారు, ఏ డిసీజ్ వచ్చింది అని అంటే ఏ నాడీ కొట్టుకుంటుంది, ఏ చక్రకు అనుబంధం ఉందనేది దాన్ని పరిశీలించి నాడీ వ్యవస్థ గురించి చూసి ఏ డిసీజ్ ఉంది, దానికి ఏ మందు వాడాలని చెప్పేసి మన ఆయుర్వేదంలో ఇప్పటికీ ఉంది.
Yes.
చూడండి ఎంత గొప్ప విషయాల్ని మనకు పత్రిజీ అందించాడంటే, కాస్మిక్ ఎనర్జీ ద్వారా చక్రాస్ బ్యాలెన్స్ అవుతూ వాటికి రిలేటివ్గా ఉన్న గ్రంథులు కూడా యాక్టివేట్ అవ్వడానికి దోహదపడుతుందంటే చూడండి.
Yes.
అంటే మనస్సుతోటి మనం ప్రకృతిని, జంతువులని, మనుషుల్ని మైత్రి భావంతో చూస్తూ మనం ప్రకృతిని ఆస్వాదిస్తూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకునే విధానాన్ని ఆయన నలుగురికి పంచిండు.
Yes.
అంత గొప్ప విషయాలు ఇవి ఎలా ఉంటుందంటే మనం చెప్పడానికి బాగుంటుంది, చెప్తాము. వినేవారికి ఏమైందంటే ఇది ఫస్ట్ క్లాస్ సబ్జెక్ట్, ఫస్ట్ క్లాస్లో ఉన్న వాళ్ళకి 10th class subject చెప్తే నచ్చదు.
Yes.
ఈ స్పిరిచువల్గా వీళ్ళు ఆ లెవెల్కి రావాలి. ఆ లెవెల్కి వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటి సబ్జెక్ట్ వాళ్ళకి ఇంజెక్ట్ అవుతుంది.
Yes.
ధ్యానం చేయడం వల్ల రోగం ఎట్లా పోతుంది, ధ్యానం చేయడం వల్ల కర్మలు ఎట్లా పోతుంది అని ఫస్ట్ క్లాస్లో అడుగుతారు, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అడుగుతారు.
Yes.
10th class స్టాండర్డ్కి వచ్చినప్పుడు అంటే భక్తిలో కూడా ఆ రేంజ్కి వచ్చినప్పుడు స్పిరిచువల్ లెవెల్స్ చేంజ్ అవుతున్న కొద్దీ మనం ఆస్వాదించే స్థాయి పెరుగుతుంది మనకి.
Yes.
మనం గమనిస్తాం, ఓ నేను తప్పు చేయట్లేదు, సేఫ్ సైడ్ ఉన్నా, నేను మంచి చేస్తున్నా, అందరిని ప్రేమిస్తున్నా, శత్రువు ఇంటికి వచ్చిండు, శత్రువుకు మంచినీళ్ళు ఇచ్చినాం, అన్నం పెట్టినాం.
Yes. Yes.
అది ఎట్లా వస్తుంది? ఆ స్థాయి ఎలా వస్తుంది? అందరినీ మైత్రి భావంతో చూస్తే.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
శత్రువుని కూడా మైత్రి భావంతో చూస్తే వాడు మనని హతమందించడానికి వచ్చినా కూడా ఆ టైంలో వాడు మన దగ్గరకు వచ్చినాక కూడా ఆ టైంలో అతని మనసు మారుతుంది.
Yes.
మైత్రి భావం చాలా పవర్ఫుల్. బట్ ఇప్పుడు ఉన్న కొటేషన్లకు మాత్రమే పనికొస్తుంది. ఆ మైత్రి భావాన్ని పాటించే వాళ్ళు కొద్దిమందే ఉన్నారు. ఆ కొద్దిమంది కూడా సక్సెస్ పీపుల్స్లోనే ఉన్నారు, ఫెయిల్యూర్లో లేరు, Failure పీపుల్లో లేరు.
Yes.
హైలీ సక్సెస్ పీపుల్లో మైత్రి భావాన్ని పాటిస్తారు. నార్మల్గా చూస్తుంటారు, వదిలేస్తుంటారు, ఫ్రెండ్షిప్ చేస్తుంటారు, ఒకరికొకరు ద్రోహం చేసుకుంటారు. ఇప్పుడు ఆర్థిక వ్యవహారాలు ముడిపడి ఉన్నాయి స్నేహంలో.
Yes.
కొద్ది రోజులు స్నేహం చేయంగానే మనీ ట్రాన్సాక్షన్ పెట్టుకుంటారు. మనీ ట్రాన్సాక్షన్ తర్వాత వాళ్ళకి ఏం జరుగుతుంది? ఆ టైం డిఫరెంట్ వస్తుంది. రేపు ఇస్తా, ఎల్లుండి ఇస్తా, ఈ డిఫరెన్స్ వస్తుంది అనమాట.
Yes.
అప్పుడు ఫ్రెండ్షిప్ గుర్తురాదు, ఇక డబ్బులు గుర్తొస్తాయి. ఇదంతా కలి ప్రభావం. ఇలాంటి ప్రభావాలు ముందు ముందు వస్తాయి. ఆ ముందు ముందు అరికట్టడం కోసం మనం ఈ మైత్రి భావాన్ని పాటించాలి.
Yes.
పాటించిన వాళ్ళే అటువంటి విపత్తు నుంచి బయటపడతారు. ఈ స్టోరీ ఎంత చెప్తే వినటానికి వినే టైం లేదు, పబ్లిక్ దగ్గర టైం లేదు, వినరు.
Yes.
ఏదైనా ఎన్నో పనులకు టైం వృధా చేస్తుంటారు. మంచి విషయం తెలుసుకోవడం కోసం ఇప్పుడు మీరు టీవీలో ఏదైనా ఇలాంటి ఆధ్యాత్మిక సంభాషణ వస్తున్నప్పుడు వెంబడే ఛానల్ మారుస్తారు.
Yes.
మంచి విషయాన్ని వినే ఓపిక లేదు. ఎందుకు మంచి విషయాన్ని వినే ఓపిక లేదంటే యద్భావం తద్భవతి.
Yes.
మనలో ఉన్న భావం ఏంటి? ఫాస్ట్ కల్చర్కి వెళ్ళిపోయింది, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసేయాలి.
Yes.
ఇవన్నీ మార్కెట్లో కొనుక్కుంటే దొరికాయి ఫాస్ట్ ఫాస్ట్గా. సైకిల్ కొనాలి, కారు కొనాలి, లేక అడ్డు పోవాలి, ఇటు పోవాలి, ఫాస్ట్ ఫాస్ట్గా దొరుకుతాయి.
Yes.
ఈ ఆధ్యాత్మిక శక్తి అనేది ఫాస్ట్గా దొరకదు. ఇది అనుభవిస్తూ తింటే రుచి తెలుస్తుంది, దిగితే లోతు తెలుస్తుంది. దీన్ని అనుభవిస్తూ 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 పోతున్న కొద్దీ పోతున్న కొద్దీ దీని ఎక్స్పీరియన్స్, దీని భావము, దీని ఫీలింగ్స్ ఇవన్నీ కూడా ఆవహిస్తాయి అన్నమాట.
Yes.
ఇలా మనం పాటిస్తున్నప్పుడు ఏమంటే నేచర్ కూడా మనకి ఎవరు మంచి వాళ్ళని సపోర్ట్ ఇవ్వాలని వాళ్ళు ఇస్తుంది. ఇప్పుడు చెడు భావాలు ఉన్న వాళ్ళకు చెడు వ్యక్తుల్ని పరిచయం చేస్తుంది నేచర్.
Yes.
మంచి భావాలు ఉన్న వాళ్ళకు మంచి వ్యక్తుల్ని పరిచయం చేస్తుంది. చూడండి, ఎక్కడెక్కడనో బంధం ఉంటుంది, రిలేషన్షిప్ ఉంటుంది. వేరే వేరే కంట్రీస్ కావచ్చు, లేకపోతే వేరే ప్రాంతం కావచ్చు, వేరే రిలీజియన్ కావచ్చు.
Yes.
వీళ్ళంతా కూడా మంచి భావాలు ఉన్న వాళ్ళు ఒక దగ్గర కనెక్ట్ అవుతారు, చెడు భావాలు ఉన్న వాళ్ళంతా ఒక దగ్గర కనెక్ట్ అవుతారు.
Yes.
ఎందుకంటే ఫస్ట్ వీళ్ళ మనసులో ఏదైతే ఉందో దాని ఫలితాన్ని వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది.
Yes.
చెడ్డవారికి చెడ్డవారు. ఇప్పుడు చూడండి, దొంగ ఉన్నాడు అనుకోండి, వాడికి ఎక్కడ దొంగనే దొరుకుతాడు.
భక్తి భావం ఉన్నవారు అనుకోండి, మీరు ఏదైనా ట్రైన్లో జర్నీ చేస్తుండండి, ట్రైన్ జర్నీ చేస్తుంటే ట్రైన్లో 1500 మంది 2000 మంది ఉంటారు.
ఎస్.
మీకు అందులో మీ భావాలు కలిగిన వ్యక్తి ఒక వ్యక్తి టచ్ అవుతాడు, అతనితో రిలేషన్షిప్ ఏర్పడుతుంది, ఎక్కడో బంధం ఉంటుంది. ఎందుకు ఆ బంధం ఉందంటే మీరు పాటించే పద్ధతిని బట్టి. మీకు అలాంటి పద్ధతిలో ఉన్న వాళ్ళే మీకు దొరుకుతారు అన్నమాట.
ఎస్.
అందుకే మైత్రి భావం గురించి పత్రిజీ అప్పుడు చెప్పేది. అందుకే ఆయనను కూడా గురువు అని పిలిపించుకోలేదు.
ఎస్.
గురువు ప్రాముఖ్యత డిఫరెంట్. గురువు మనకు ఎందుకు, గురువు వల్ల ఉపయోగం ఏంది, గురువుని ఎందుకు ఆచరించాలి, ఎలా ఆచరించాలి, ఎప్పుడు గురువు మార్గంలో నడవాలి, ఇదంతా ఒక డిఫరెంట్.
ఎస్.
కానీ ఆయన గురువు అయి ఉండి మిత్రుడి పాత్ర పోషించిండు ఇక్కడ.
ఎస్.
గురు దృష్టితో చూసినప్పుడు గురువు, స్నేహ దృష్టితో చూసినప్పుడు స్నేహితుడు.
ఎస్.
ఇందాక మీకు ఒక మాట చెప్పిన, శిష్యుడు ప్లేట్లో భోజనం చేసినాడు,
ఎస్.
ఇలాంటి గురువుని చూపియండి.
<chuckles>
అందుకోసం ఆయన కొన్ని నోటితో చెప్పిండు, కొన్ని చేతలతోటి చూపించిండు.
ఎస్.
ఆయన చేసే పని కూడా ఒక ప్రశ్నకు ఆన్సరే, చేపించే పని కూడా ఒక ప్రశ్నకు ఆన్సరే. ప్రశ్న ఎవరు వేయలే, ఎవరో వేసే ప్రశ్నకు ఆయన ఆన్సర్ చేసి పెట్టిండు అక్కడ.
ఎస్.
అదే ఆయనకున్న గొప్పతనం అండి, పత్రిజీకి ఉన్న గొప్పతనం.
ఎస్. పత్రిజీ మీరు అన్నట్టుగా మానవులకే కాదు జంతుజాలాలకి కూడా మన మిత్రుడి కింద నిలిచాడు.
అవును
అంచేతే మన మానవులందరూ కూడా ఈ జంతుజాలాలని రక్షించుకోవాలి, సంరక్షించుకోవాలి అన్నది చాలా గట్టిగా చెప్పారు.
అవును అవును
అలాగే మన ఈకో సిస్టమ్ని కూడా మనం సంరక్షించుకోవాలి అనేసి అన్నట్టుగా చెప్పారు.
అవును
అందుకే ఈ పిరమిడ్స్ కట్టడం అన్నది మొదలుపెట్టారు. ఈ పిరమిడ్స్ కట్టడం ద్వారా మన ఓజోన్ లేయర్ డిప్లీషన్ అది కూడా మనం ఆ కన్నం ఏమైతే పెద్దదవుతుందో అది పెద్దదవ్వకుండా అది చిన్న పూడ్చేటట్టు ఉపయోగపడుతుంది.
అవును.
అలాగే ఈ భూమికి ఈ పిరమిడ్స్ అన్నవి కూడా ఎంతో ఉపయోగపడతాయి. సో ఈ ఒక నాలెడ్జ్ కూడా ఆ మైత్రేయ ధర్మం రూపంగా మరి అందరికీ ఇవ్వడం జరిగింది. మరి ఈ పిరమిడ్స్ గురించి చెప్తారా?
పిరమిడ్ అనేది ఒక ఆకారం అండి.
ఎస్.
అది మనం నిర్మించుకున్న ఒక ఆకారం.
ఎస్.
ఈ ఆకారానికి ఒక ప్రత్యేకత ఉంది. దీనికి కొలతలకు కూడా ఒక మెజర్మెంట్స్ ఉన్నాయి. హైట్, వెడల్పు, దాని పరిమాణం ఎంత ఉంది, దానికి ఒక పద్ధతి ఉంది.
ఎస్.
ఈ పిరమిడ్ ఏం చేస్తుందంటే, జనరల్గా ఈ వాయువులో కలర్స్ ఉంటాయి, ఈ ప్రకృతిలో కలర్స్ ఉంటాయి.
ఎస్.
ఇక్కడ కలర్స్ ఉన్నాయంటే నాకు చూపి అంటారు మీరు, లేవు అంటారు. నేను కలర్స్ ఉన్నాయని చెప్తా.
ఓకే.
అది ఎలా చూపించడం కుదురుతుంది? వర్షం వచ్చినప్పుడు ఇంద్రధనుసు ఉంటుంది ఆకాశంలో, 7 రంగులు కనిపిస్తాయి.
ఎస్.
కలర్స్ ఉన్నాయా లేవా ప్రకృతిలో?
ఎస్.
ఉన్నాయా? అదేవిధంగా ఈ ప్రకృతిలో కాస్మిక్ ఎనర్జీ ఉంది. కాస్మిక్ ఎనర్జీ ఎలా ఉంది అది కూడా నాకు చూపి అంటారు.
ఈ కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకునే కెపాసిటీ ఆ యొక్క ఆకారానికి ఉంది. నీరు ఎటు వెళ్తుందండి?
ఎక్కడైతే పల్లా ఉంటుందో అటు సైడ్ వెళ్ళిపోతుంది.
పల్లం ఉన్న వరకు ప్రయాణం చేస్తుంది. ఎందుకంటే నీటికున్న గుణం అది.
ఎస్.
కాస్మిక్ ఎనర్జీ ఏం జరుగుతుందంటే, కాస్మిక్ ఎనర్జీ అది కూడా ప్రకృతిలో మమేకమై ఉంటుంది. ఈ పిరమిడ్ షేప్ ఏదైతే ఉందో, ఈ షేప్ ఉంది కదా, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఎస్.
ఇటు నుంచి వచ్చిన ఎనర్జీ ఇక్కడ పాస్ అవుతుంది, ఇటు నుంచి వచ్చిన ఎనర్జీ ఇక్కడ పాస్ అవుతుంది, ఫోర్ సైడ్ నుంచి వచ్చిన ఎనర్జీ ఇక్కడ పాస్ అవుతుంది.
ఓకే.
మీరు చూడండి, దాని ఈ కోణం నుంచి కిందికి ఇలా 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 కాస్మిక్ ఎనర్జీ ఫ్లో అవుతుంటుంది.
ఎస్. ఫ్లో అవుతుంది.
అక్కడ కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది.
ఎస్.
అందుకోసమే పత్రిజీ పిరమిడ్ని ఎంచుకున్నారు. దీంతో వీళ్ళు తొందరగా రియలైజ్ అవుతారు.
ఎస్.
ఎందుకు రియలైజ్ అవుతారంటే, ఈ సహస్రార చక్రం నుంచి ఏదైతే కాస్మిక్ ఎనర్జీ మన సప్త చక్రాలకు వెళ్తుందో, అది మనం ధ్యానం చేస్తున్నాం అని చెప్తారు, కళ్ళు మూసుకుంటారు. ధ్యానం ఎంతమంది కుదురుతుందో తెలియదు. మేము ధ్యానం చేస్తున్నామని కళ్ళు మూసుకుంటారు.
ఎస్.
వీళ్లకు తోడ్పడుతుంది ఆ ఎనర్జీ. అది తోడ్పడడం వల్ల meditation సెట్ అవుతుంది.
ఓకే.
అది లేకుండా వీళ్ళు పూర్తిగా చేయాలంటే meditation కుదరని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే నేను చాలామందిని చూసిన అనమాట. అట్లా కుదరడం, ఇది దానికి సపోర్ట్ అయితే అప్పుడు ధ్యానం చక్కగా కుదురుతుంది.
ఎస్.
కాబట్టి ఆయన ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ని, అనుభవాన్ని ఆయన పాటించి ఆచరించి అన్నీ చూసిన తర్వాత అందరికీ పిరమిడ్ గురించి, పిరమిడ్ తోటి ధ్యానం చేయండి, పిరమిడ్లో కూర్చోండి అని చెప్పేసి అందరికీ ఆ విషయాన్ని కూడా ఆయన పంచడం జరిగింది.
ఎస్.
పత్రిజీది ఒకటే నినాదం, పంచండి పెంచబడతారు.
ఎస్.
ఆయన సమావేశాలలో, పత్రిజీ సమావేశాల్లో మీరు పంచుతూ పోండి, పెంచుతూ వస్తుంది. అంటే హేతువాది అడుగుతాడు, అంత పంచేసి అడుక్కు తినాలంటాడు. నీవు ఎంత పంచినా నీ పంచిన కర్మని ఎవరు లెక్క చేయలేరు. పంచిన బ్యాలెన్స్ షీట్ ఏదైతే, సత్కర్మ బ్యాలెన్స్ షీట్ ఏదైతే ఉందో, ఆస్తులంటేనే పెంచడం కాదు.
ఎస్.
ఆస్తులు పెరిగి వెనకాల కట్టలు కట్టలు ఉండి ఎకరాలు ఎకరాల పొలాలు ఉంటే అది పెంచబడడం కాదు. ఫస్ట్ మనిషికి పెరగాల్సింది ఏంటంటే ఫస్ట్ మనసు, కార్మిక్ బ్యాలెన్స్ షీట్, సత్కర్మ బ్యాలెన్స్ షీట్.
ఎస్.
ఏది తీసుకుపోలేం. ఏ చిన్న పాకెట్, ఈ పాకెట్లో 10 రూపాయల నోటు ఉంటే 10 రూపాయల నోటు కూడా తీసుకుపోలేం. ఇంకేదన్నా బంగారం, వెండి, వజ్రం ఈ శరీరంలో పెట్టుకొని తీసుకుపోదామన్నా తీసుకుపోలేం. ఈ దేహాన్ని ఇక్కడ వదిలేసి పోవాల్సిందే. ఈ దేహం పంచభూతాలలో కలవాల్సిందే. ఈ దేహానికి నామరూపాలు ఉండవు. కానీ ఆత్మకు మాత్రం మళ్ళీ పునర్జన్మ ఉంది.
ఎస్.
ఇప్పుడు చేసిన కర్మలను బట్టే నెక్స్ట్ జన్మలో మనం ఎలా జీవించాలో నెక్స్ట్ జన్మ బ్యాలెన్స్ షీట్.
ఎస్.
ఈ జన్మ మార్చ్ అకౌంట్, ఫైనాన్షియల్ అకౌంట్.
ఈ అకౌంట్ నెక్స్ట్ జన్మ, నెక్స్ట్ ఇయర్ బ్యాలెన్స్ షీట్. అందుకే పంచండి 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 పెంచబడతారు, పంచండి పెంచబడతారు అని చెప్తారు. ఆయన ఆస్తులు పంచమనలే, మైత్రి, స్నేహబంధం, ప్రేమ, ప్రకృతిని ప్రేమించడం, ప్రకృతిని ఆస్వాదించడం, నలుగురికి సహాయం చేయడం, నలుగురికి అన్నం పెట్టడం, రకరకాలుగా సేవా దృక్పథంతో మీరు జీవించండి అని చెప్పేసి ఆయన ఇక్కడ మనకు అవన్నీ సంకేతాలు ఇచ్చి వెళ్ళారు.
Yeah yeah ఎస్ సత్యనారాయణ గారు ఎంతో అద్భుతంగా మరి పత్రిజీ గురించి మరి ఎన్నో విషయాలు చెప్పారు. సో ఫైనల్గా మైత్రేయ బుద్ధ పత్రిజీ గురించి మీ యొక్క ఫైనల్ సందేశం ఏంటి?
మనం మైత్రి భావాన్ని కలిగి ఉండాలి.
ఎస్,
మనం ఏ భావంతో అయితే మనం కలిగి ఉంటామో అలాంటి భావం కలిగిన వ్యక్తులే మనకు వస్తారు.
మన జీవితంలోకి వస్తారు.
ఫస్ట్ మనం డెవలప్ కావాలి.
ఎస్
వాళ్ళు మోసం చేసారు, వీళ్ళు మోసం చేసారు, వీడు చీట్ చేసిండు, వాడు చీట్ చేసిండు అని చెప్పేసి మనం ఎంతోమందికి చెప్పుకుంటుంటాం, బాధపడుతుంటాం.
ఎస్
వాళ్ళు చీట్ చేసారు కదా, మన కర్మఫలం. మనం ఏ విధంగా ఉన్నామో ఎప్పుడో ఏదో జన్మలో లేకపోతే ఎప్పుడో ఏదో మనం తప్పు చేసినాం, ఎవరినో మనం మనసులో ఊహించుకొని వాడు అలాంటి వాడు, వీడు ఇలాంటి వాడు, నిందాలు వేస్తూ ఆరోపణలు ఎప్పుడైతే చేస్తామో అందుకే వాళ్ళతోటి మనం అది బాధించబడి ఉంటాం.
యా ఎస్
ఫస్ట్ నేను కోరుకునేది ఏంటంటే మనం ఏ భావంతో అయితే మనం ఉంటామో అలాంటి భావం కలిగిన వ్యక్తులే మనకు పరిచయం అవుతారు, వస్తారు, తారసపడతారు.
జీవితంలోకి వస్తారు, తారసపడతారు.
అంతే తప్పితే ఎదుటోడు మోసం చేసిందంటే అది మన తప్పే. అది ఇప్పుడు కాకపోయినా పూర్వం బ్యాలెన్స్ షీట్ అది క్లియర్ అయిపోయింది.
ఓకే. <laughs>
సో ఇప్పటి నుంచి అయినా సరే, ఈ క్షణం నుంచి అయినా సరే మనం మంచి భావంతో మైత్రిని పెంపొందించుకోవాలి.
ఎస్ సార్, ఎంతో అద్భుతంగా పత్రిజీ ఆరాధన ఉత్సవం సందర్భంగా మరి మైత్రేయ బుద్ధ పత్రిజీ అన్న ఈ టాపిక్లో మరి ఎంతో అద్భుతంగా మీరు మీ యొక్క జ్ఞానాన్ని ఇచ్చారు. ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you అండి.
Thank you very much. So ఇదండి ఇవాల్టి స్పెషల్ ఎపిసోడ్ పత్రిజీ ఆరాధన ఉత్సవ సందర్భంగా. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.